ఇప్పుడు మా పుల్లారెడ్డి ట్రస్ట్ నుంచి కూడా ఈ పేద విద్యార్థులకి ప్రతి సంవత్సరము సహాయం చేయడం జరుగుతుంది. ఈ ట్యూషన్ ఫీ వేవర్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సుమారుగా ఒక యాభై నుంచి ఒక డెబ్బై ఐదు మంది స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ ఈ విధంగా సహాయం అందజేయడం జరుగుతూ ఉంది. సో అలాగే అయోధ్య రాముని టెంపుల్ నిర్మాణ సమయంలో పుల్లారెడ్డి గారి సంస్థ నుంచి ఎవరు ఇచ్చినా కానీ ఇక్కడ అందరం కూడా ఈక్వలే. మేము మేనేజ్మెంట్ సెపరేటు, సిబ్బంది సెపరేటు, విద్యార్థులు విద్యార్థులు సెపరేటు అనేది కాదు. ఇదంతా కూడా మా కుటుంబం, పుల్లారెడ్డి గారి కుటుంబం. సో మా పుల్లారెడ్డి గారి కుటుంబం నుంచి అయోధ్య రామాలయ నిర్మాణానికి కూడా మేము సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఒక కోటి రూపాయలు మా విద్యా సంస్థల నుంచి అందించడం జరిగింది. సో అది మాకు మర్చిపోలేని విషయం. చాలా చాలా గొప్పగా అనిపించింది సార్. ఎందుకంటే ఒక అయోధ్య అనేది మనకందరికీ ఒక మర్చిపోలేని తీపి గుర్తు. అంటే అయోధ్యలో రాముడు జన్మించిన స్థలం. సో అటువంటి ప్రదేశంలో గుడి నిర్మాణం జరగటము మనకందరికీ కూడా ఒక మంచి స్ఫూర్తి ఇస్తుంది. అంటే మంచికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది.